నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డికి 2024 ఒక బ్యాడ్ ఇయర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదవి దూరం అయిపోయింది, ఫ్యామిలీ దూరం అయిపోయింది, అదేవిధంగా జనాలు కూడా చాలా చాలా దూరం పెట్టేశారు. సో ఒకప్పుడు జగన్ మీద చాలా కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు పెట్టినా సరే జనంలో జగన్ అంటే ఒక వైబ్రేషన్ ఉండేది. కానీ ఈ 2024లో జగన్ అంటే చాలా దూరం పెట్టేశారు. ఎందుకు అంత నెగిటివిటీ ఇయర్లో వచ్చిందంటారా అండి?
అంటే ఇది ఒకరోజు, ఒక సంవత్సరము, ఒక గంటలో జరిగిన కార్యక్రమాలు అయితే కాదు. అతని రాజకీయ జీవితం ప్రారంభమైంది 2009. కానీ అతని యొక్క పేరు బయటకు వచ్చింది 2004 నుంచి, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి. రకరకాల అభియోగాలతోటి ఆయన పేరు బయటికి రావడం కూడా జరిగింది. దానికి తోడు వాళ్ళ బాబాయ్ గారు అయినటువంటి వివేకానంద రెడ్డి గారిని పదవికి రాజీనామా చేయమని బలవంతం చేశాడని, దాని దృష్ట్యా ఆయన మీద దాడి జరిగిందని కూడా రకరకాల కథనాలు వినపడతా ఉన్నాయి. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వచ్చింది. అంటే అతన్ని కేంద్రానికి పంపించేసి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వాళ్ళ తండ్రి గారు ఉన్నారు కాబట్టి లోక్సభ సభ్యుడిగా పంపించాలని తలంపుతో జరిగిందని అతని కోరికని చెప్పని కూడా ఆ రోజు అనుకోవడం కూడా జరిగింది. ఆ సందర్భంగా అనుకోని పరిస్థితుల్లో మళ్ళీ 2009 లోపు ఆయన రాజకీయంగా ప్రవేశానికి అవకాశం దొరకల. దానికి సోనియా గాంధీ గారు అంగీకరించలేదనేది అందరికీ తెలిసినటువంటి సత్యమే.
అవును.
ఆ తరువాత 2009లో అతను లోక్సభకి పోటీ చేసి గెలవటం, వాళ్ళ తండ్రి గారు తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి కావటం, అనుకోకుండా ఆయన చనిపోవటం, ఆ క్రమంలో అతనికి సంబంధించినటువంటి ఆస్తులు విషయంలో ఇది అక్రమార్జనని, తండ్రిని అడ్డం పెట్టుకుని సంపాదించాడని బలవంతంగా కొంతమంది చేత ఆ విధంగా రాయించుకొని, అంటే క్రిట్ఫ్రోగా వాళ్ళ భూములు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సంస్థకు సంబంధించినటువంటి షేర్లు చాలా ఎక్కువ రేట్లు కొన్నారని రకరకాల అభియోగాలు వచ్చినాయి.
ఓకే.
ఆ సందర్భంగా శంకర్రావు గారు అలాగే ఎర్రనాయుడు గారు కొంతమంది దానికి న్యాయస్థానాన్ని ఆశ్రయించటం, అతను ఇందుట్లో జరిగింది వాస్తవం అని చెప్పని విచారణ సంస్థలు నిర్ధారణ చేయటం, నిర్ధారణ చేసిన తర్వాత 43,000 కోట్ల రూపాయలు అక్రమ సంపాదన ఉంది అని చెప్పని
ఓకే.
వాళ్ళు నిర్ధారించటం, దానివల్ల అతన్ని కారాగారం కూడా చేయటం కూడా జరిగింది. అంతకుముందే వాళ్ళ తండ్రి గారు చనిపోయినందుకు బాధపడి చాలామంది ఆత్మహత్య చేసుకున్నారని, లేకపోతే గుండెఆగి చనిపోయారని, వాళ్ళందరినీ పరామర్శించాలనే ఉద్దేశంతో అతను బయలుదేరాడు ఓదార్పు యాత్ర.
ఓదార్పు యాత్ర.
దానికి సోనియా గాంధీ గారు నిరాకరించిన సందర్భంగా ఆయన పార్టీకి రాజీనామా చేసి స్వతంత్రంగా గెలిచి, అంటే పార్టీ పెట్టుకున్నాడు, వైసీపీ పార్టీ పెట్టుకున్నాడు.
వైసీపీ అప్పుడే పెట్టారు.
వేరే అతనిది
ఎవరు లాక్కున్నారంట కదా రోజు.
శివకుమార్ అనే వ్యక్తిది లాక్కోవటం ఏందో అతను ఇచ్చి ఉంటాడు ఆ రోజు.
మామూలుగా అతను గెలవటం, ఉప ఎన్నికల్లో జరుగుతున్న సందర్భంలో అతను ఓదార్పు యాత్రలో అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న సందర్భంగా ఆ సానుభూతి వెల్లువలో రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అనే ఉద్దేశంతో అప్పటి వరకు అతని గురించి తెలియకపోయినా ప్రజలు కూడా అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చున్నారు, ఎవరు అవినీతి చేయటం లేదు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, ఈ రోజుకి అతని రాజకీయ జీవితం ఇలా కొనసాగింది అంటే నిస్సందేహంగా ప్రజలు ఉదాసీనత అనేది వాస్తవం.
ఓకే.
అతని కుటుంబ చరిత్ర చూసుకున్నా, లేకపోతే అతని వ్యాపారానికి సంబంధించినటువంటి కూడబెట్టుకున్న ఆస్తుల విషయం చూసుకున్నా కూడా ప్రజలు పట్టించుకోలేదు. రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగానే చూశారు. అలాగే విభజిత రాష్ట్రంలో విభజించింది సోనియా గాంధీ అని, కాబట్టి సోనియా గాంధీ మీద వ్యతిరేకత, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం, అది జగన్మోహన్ రెడ్డి అంటే నడిచింది. అందుట్లో అనుమానమే లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్లే అత్యధికులు నిలిచారు. సామాన్యులు కూడా సోనియా గాంధీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ ఆవిర్భవించింది. ఇతను ధైర్యంగా ఎదుర్కొంటున్నాడనే ఉద్దేశంతో సానుభూతి పవనాలు బలంగా వీశాయి. అతను ఉప ఎన్నికల్లో ఒక స్థానం తప్ప అన్ని స్థానాలు గెలవడం కూడా జరిగింది. కానీ తర్వాత 2014లో రాష్ట్ర విభజితం అయిన తర్వాత, Andhra రాష్ట్రం తెలంగాణ రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత ప్రజలు మన రాష్ట్రానికి ఎవరు అవసరం అనే దాన్ని గుర్తించేసి భావోద్వేగాలకు లోను కాకుండా తెలుగుదేశం పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారు. నారా Chandrababu నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యాడు.
ఓకే.
ఇతనికి బలమైన ప్రతిపక్షం ఇచ్చారు, చాలా బలమైన ప్రతిపక్షం ఇచ్చారు. 175 స్థానాల్లో 167 స్థానాలు ఇవ్వడం అనేది మామూలు విషయం కూడా కాదు. 108 స్థానాలే కూటమికి కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా గెలవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా అతను రోజు రోజుకి బలపడతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ చేసేదాన్ని ఒక గ్లోబల్ ప్రచారంతో అతనికి నమ్ముకున్నటువంటి ప్రసార మాధ్యమాలు కావచ్చు, లేకపోతే మామూలుగా సామాజిక మాధ్యమాలు కావచ్చు, వాటి ద్వారా విస్తృతంగా ఆనాటి ప్రభుత్వం మీద కావాల్సిన విధంగా ఎండగడుతూ వాళ్ళు చేసిన అవినీతిని, అక్రమాలని, ఏమీ జరగట్లేదని, అమరావతి కమరావతి అని, భ్రమరావతి అని, పోలవరంలో పనులేమీ జరగట్లేదని, Chandrababu నాయుడు గారికి ఏటీఎంగా మారిందని, 6,50,000 కోట్ల రూపాయలు అక్రమంగా దోచుకున్నారని, అలాగే తిరుమల తిరుమల వెంకన్న స్వామి దగ్గర ఉన్నటువంటి వజ్రాన్ని కూడా అపహరించారని, ఇట్లా రకరకాలుగా అభియోగాలు మోపారు. ప్రజలు కూడా నమ్మారు. ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నారు, ఒక్కసారి అవకాశం ఇచ్చారు. దానికి తోడు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ చేసిన తప్పిదం ఏంటంటే 23 మంది శాసనసభ్యులను తీసుకోవడం.
దాన్ని కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోయారు.
జీర్ణించుకోలేకపోయారు. అవును.
ఇలా అన్ని తోడైనవి, వాడు చేసే గ్లోబల్ ప్రచారం ఇవన్నీ తోడైనవి. రాష్ట్రానికి వస్తున్నటువంటి పరిశ్రమల గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ప్రజలు పట్టించుకోవాలి. అమరావతి విశిష్టత కూడా ప్రజలు పట్టించుకోవాలి. నిజంగానే 29 గ్రామాలకైనా లేకపోతే అది కమ్మవారికైనా Chandrababu నాయుడికైనా అనే అభిప్రాయంతో ప్రజలు ఉన్నారు. అతన్ని గెలిపించారు. గెలిపించిన సందర్భంగా అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఊహించుకున్నారు. ఒక్క అవకాశం ఇవ్వండి, మా నాన్నగారి చిత్రపటం పక్కన నా చిత్రపటం పెట్టుకునే విధంగా 30 సంవత్సరాలు నేనే అధికారంలో ఉండే విధంగా నేను పరిపాలన చేస్తాను, అవినీతి లేని పరిపాలన చేస్తాను అని చెప్పని నమ్మబలిగితే ప్రజలు నమ్మారు, అవకాశం ఇచ్చారు. కానీ అతను ఆ ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. దుర్వినియోగం చేసుకోవడమే కాకుండా పారిశ్రామికవేత్తల్ని, అలాగే ఉద్యోగస్తుల్ని, ప్రజల్ని అందరినీ కూడా ఒక రకంగా చూసుకోవాలంటే హింసించాడు. ఆ హింసకి పరాకాష్టే ప్రజలు 164 స్థానాలకి కూటమి ప్రభుత్వాన్ని కట్టబెట్టడానికి అవకాశం కలిగింది. ఏ స్థాయిలో అంటే ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, లేదంటే ఉద్యోగస్తులు కావచ్చు, అధ్యాపకులు కావచ్చు, పోలీసులు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఎవ్వరు కూడా ప్రశాంతంగా బతకల. దాని పర్యవసానమే మౌనంగా బరాయించారు. కొంతమంది ఎదురు తిరిగిన వాళ్ళని మట్టు పెట్టారు, వాళ్ళకి అడ్డం వస్తున్న వాళ్ళు అనుకున్న వాళ్ళని మట్టు పెట్టారు. చాలా దౌర్జన్యాలు చేశారు రాజకీయ పార్టీల మీద, మహిళల మీద, బలహీన వర్గాలు, ముఖ్యంగా గమనించుకోవాల్సిన బలహీన వర్గాల మీద ఒక రకమైన భయానక వాతావరణం సృష్టించేసి మేము ఇలానే పరిపాలన చేస్తామనే విధంగా కాకుండా ఎవరైతే వాళ్ళు మంత్రులుగా నియమించారో వాళ్ళందరి యొక్క నేర ప్రవృత్తి కావచ్చు, వాళ్ళ వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళు ప్రవర్తించిన విధానం కావచ్చు, ప్రజలకు ఒక రకమైనటువంటి భయానక వాతావరణం సృష్టించారు అన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ మనం ఊహించుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి వేరు, మనం చూస్తున్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వేరు. ఇతను పరిపాలన చేయాలి అనే దానికి అధికారం అనేది అతని ఆదాయం పెంచుకోవడానికే తప్ప, అతని పరిశ్రమలు విస్తరించుకోవడానికే తప్ప ప్రజల కోసం కాదు. ఇంకా ఇతను ధనదాహం తీరలేదు, మనం ఇలాగే ఉంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోతుందనే ఉద్దేశంతో శాంతంగా ఉంటూ వాళ్ళు సమయం సందర్భం చూసుకొని అతనికి ఈ ఘోరమైన పరాభవాన్ని ఇచ్చారు. ఇది ఎందుకు
ఇదొక్కటే కాకుండా ఫ్యామిలీ ఇష్యూ కూడా చాలా దూరం పెట్టేశారు అతను.
సరే, కుటుంబ విషయాలు వచ్చేసరికి అది కూడా ఒక రకంగా అతనికి చాలా ఇబ్బందికరమైన విషయమే. వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, ఆ రోజు అక్కడున్న ప్రజలకు తెలుసు పులివెందుల ప్రజల వరకు తెలుసు. ఎందుకంటే ఈ హత్య చేసింది కుటుంబ సభ్యులైన సంగతి తెలుసు వాళ్ళకి. కానీ వాళ్ళకున్న భయాన్ని, వాళ్ళకున్నటువంటి అభిమానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు కదా, మనం ఎందుకు అడ్డుపడాలన్న ఉద్దేశంతో వాళ్ళు అతనికి అనుకూలంగా ఓట్లు ఇచ్చారు. అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా నమ్మి నిజమేనేమో అనే ఉద్దేశంతో వాళ్ళ బాబాయ్ గారి హత్య కూడా ఆయన కలిసి రావడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కుటుంబ నేపథ్యం చూసుకుంటే తల్లిగారు దూరం కావటం, తల్లిగారిని అవమానకరమైన రీతిలో గౌరవాధ్యక్షురాలు పదవి నుంచి తప్పించటం, అలాగే చెల్లెల విషయంలో ఆస్తి వివాదం, అలాగే సునీత అంటే వివేకానంద రెడ్డి గారి కుమార్తె చేస్తున్న పోరాటానికి మద్దతు తెలియకపోగా ఆయన ఎవరైతే చంపారన్న అభియోగం ఎదుర్కొంటున్నారో వాళ్ళని కాపాడుతున్నాడనే అభిప్రాయం ప్రజల్లో స్పష్టంగా కనపడి నిజమేనేమో, జగన్మోహన్ రెడ్డికి కూడా దీంట్లో సంబంధం ఉందేమో, వాళ్ళు సునీత కావచ్చు లేదా షర్మిల గారు చెప్తున్న విషయాలని బాగా ప్రజల్లోకి వెళ్ళటం, అలాగే సిబిఐ వాళ్ళు సాక్ష్యాధారాలతోటి గూగుల్ టెక్ ద్వారా సాక్ష్యాధారాలు ప్రజల ముందు పెట్టడం, ఇవన్నీ కూడా ప్రజల్లో చర్చనీయాంశమై ఇలాంటి వ్యక్తి మనకి అసలు రాష్ట్రంలోనే వీళ్ళు పార్టీ మనుగడ సాగించే అవకాశం ఉండకూడదు, లేదా ఇతర అధికారంలో ఉండకూడదనే ఒకే ఒక్క కారణంతో ఇవన్నీ గమనించుకున్న ప్రజలు కుటుంబం దూరం అయింది, దూరం చేసుకున్నారు. దూరం అయితే కాలేదు వాళ్ళు, వాళ్ళకి కావాలని అయితే కాలేదు, వాళ్ళని కావాలని దూరం చేసుకున్నాడు. అది కూడా ఆస్తి కోసమే. అంటే ఇక్కడ కూడా ధనమే తప్ప ప్రేమ రక్త సంబంధాల గురించి అతను ఏమాత్రం ఆలోచించలేదు, కుటుంబ నేపథ్యం గురించి కూడా ఆలోచించలేదు, బంధాల గురించి ఆలోచించలేదు, బంధుత్వాల గురించి ఆలోచించలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు ఒక రకమైనటువంటి ఏవగింపు కలగడానికి కారణమైంది.
Okay
కుటుంబాన్ని ఈ విధంగా చేస్తే, తోబుట్టిన వాళ్ళని ఈ విధంగా చేస్తే, కన్నతల్లినే ఈ విధంగా చేస్తే మన పరిస్థితి ఏందనే అభిప్రాయంతో ప్రజలు వచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
okay okay sir, thank you sir.
Thank you.